మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద bulls మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ఇక్కడ రైతులు అయితే ఎద్దులు కొన్నారు. ఏ ఊరు నుంచి వచ్చి కొన్నారు ఏందనేది అడుగుదాం. ఏ ఊరు మనది?
ప్రాగటూరానా?
ప్రాగటూర్, అల్లంపూర్ మండల్, అది ఉండవెల్లి మండలం. ఇప్పుడు ఉండవెల్లి మండల్, ప్రాగటూర్, జోగులాంబ గద్వాల్ జిల్లా రైతు.
ఉండవెల్లి మండలం.
ఎంత వేటి కొంటారు రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై. కరెక్ట్ చెప్పు రేటు, రైతులకు తెలుస్తుంది అట్లా. అరే రేట్లు పెరిగినా అదే రేట్లు లెక్కనే అడుగుతారు అట్లా సంతల్లో.
ఒకటి నలభై. ఒకటి నలభై.
నీకు వచ్చేది ఏం లేదు, కరెక్ట్ రేటు చెప్పు.
ఒకటి ముప్పై ఐదున్నర.
ఒకటి ముప్పై ఐదున్నర, లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందలు పడ్డదంట కరెక్ట్ రేట్ అయితే. ఏం పేరు నీ పేరు?
నా పేరు సంజీవ.
ఫస్ట్ ఎంత చెప్పినారు రేటు?
ఒకటి యాభై చెప్పిన.
ఒకటి యాభై చెప్తే లాస్ట్ ఒకటి లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందలకి అయితే వచ్చినాయంట. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఎన్నెన్ని పళ్ళ కోడలు ఇవి?
ఆర్ఆర్ వన్లోనే.
రెండు ఒటగొట్టినట్లున్నారా? షేర్ వేసిండ్రంట ఆరారు పళ్ళ కోడలు.